ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేరు మొదటి ఎస్తో ప్రారంభమైతే సాయి, శ్రీను, శ్రీనివాస్, సుభాష్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో మీకు ఎలా ఉండదు చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు ఎస్తో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. అలాగే మీ అందరికీ కొన్ని సూచనలు ఏమిటంటే, ఈ నెలలో సెప్టెంబర్ ఏడవ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, పదకొండు నుంచి మహాలక్ష్మి వ్రతం, ఇవన్నీ కూడా అనేక పూజలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఈ గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతం సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో మన devaprasna కార్యాలయం జరుగుతుంది. అలాగే రాశి ఫలితాలకు సంబంధించి ఈ పరిహార ప్రక్రియలు ఏవైతే చేస్తున్నామో నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహారాలు అవన్నీ కూడా నెలకు రెండు సార్లు జరుగుతాయి. ఈ అలాగే సెప్టెంబర్ నెలలో రెండవ తారీఖున సోమవతి అమావాస్య ఆ రోజు జరుగుతుంది ఉదయం. దీనికి సంబంధించి వీడియో ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత అందజేస్తాను నేను. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్లో చేస్తాము, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. త్రీ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీస్తాను. సిక్స్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. Knight of cups. పనుల్లో కొంత కదలిక వస్తుంది, అయితే మీరు ప్రయత్నం చేయాలి. ఒక అప్లికేషన్ పెట్టాము ఎక్కడైనా, ఓ లోన్కి అప్లికేషన్ పెట్టాము, లోన్ వస్తూ వస్తుంది అని అనుకుంటే రాదు. అలాగా మనం ఫాలో అప్ చేయాలి కంటిన్యూస్గా. మన డాక్యుమెంటేషన్ ప్రాబ్లం ఉందా, మన ప్రాపర్టీ వాల్యూ లేదా, మన శాలరీ ఎలిజిబిలిటీ లేదా, ఇవన్నీ చెక్ చేసుకుంటాం కదా. అలాగా అన్నీ ఫాలో అప్ చేసుకుంటూ ఉంటే మీకు మూమెంట్ వస్తుంది. ఆగిపోయిన పనులు, పెండింగ్ ఉన్న పనులు, అవ్వవు అనుకున్న పనులు అన్నీ కూడా వస్తాయి మూమెంట్లు. నాలుగైదు తారీఖుల తర్వాత మూమెంట్స్ బాగా వస్తాయి. ప్రయత్నం గట్టిగా చేయండి. స్తంభించిన కాలంలో కదలిక వస్తుంది, శుభవార్తలు వింటారు. విదేశీ ప్రయాణాలు కానీ, ఉద్యోగంలో మార్పులు కానీ, కొత్త ఉద్యోగాలు కానీ, ఇలాంటివి అనేక రకాలైన మార్పులు జరిగేటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ప్రయత్నం చేయాలి మీరు. మీకు మూడు నుంచి ఆరు మధ్యలో ఓ మూమెంట్ ఏదో ఒక స్టెప్ పడుతుంది. మీరు మాత్రం అంతా ఎంక్వైరీ చేసి ఫాలోఅప్ చేసుకుంటూ ఉండాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ టవర్, టవర్కి ఇంకోటి తీసుకోవాలి. Wheel of fortune, present, page of wands, future, knight of swords. మీ గతంలో ఊహించని చిక్కులు, అకస్మాత్తుగా లాసెస్, స్థానచలనాలు, సాఫీగా సాగుతున్న జీవితంలో ఒడిదుడుకులు, కుదుపులు చాలామందికి.
ప్రజెంట్లో కానీ ఆ ఒడిదుడుకులు అవన్నీ కూడా సెట్ అవుతాయి, మళ్ళీ ఏదో రకంగా మార్పులు వస్తాయి. ప్రజెంట్లో స్తబ్దంగా ఉన్నది కాలం, ఏమీ చెయ్యాలని మీకు కూడా అనిపించదు. ఏదో ఒకటి చెయ్యాలి, చేయకపోతే కుదరదు, కానీ చెయ్యాలి అని మీకు కూడా అనిపించదు. చికాకు చికాకుగా ఉంటుంది, ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాక ఇరిటేటివ్ మూడ్లో ఉంటారు. కొంచెం ఒక ఐదారు తారీఖుల వదిలేసేయండి, తర్వాత మళ్ళీ సెట్ అవుతాయి. మొదటి వారం ఏంటంటే సెట్ అవుతుంది. మళ్ళీ ఫ్యూచర్ కార్డులో కూడా నైట్ ఆఫ్ సోర్డ్స్, ఆగిన పని మళ్ళీ మొదలవుతుంది. పాత స్నేహితులు కలుస్తారు, పాత ఉద్యోగం, పాత బాసు, పాత రిఫరెన్సుల్లో అన్నిటిలో కూడా మళ్ళీ మూమెంట్లు ఎక్కడైతే స్టక్ అయిపోయింది లైఫ్ మళ్ళీ అక్కడి నుంచి రీస్టార్ట్ అవుతుంది, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎంపరర్, సామాజికంగా డెత్. డెత్ కార్డు ఇంకా కార్డు తీసుకోవాలి. Six of pentacles. కుటుంబపరంగా మీరు కొంచెం స్థాయి మెయింటైన్ చేయడం కోసం కష్టపడాలి. ఒక విధంగా జీవితాన్ని ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ చేయాలి, ఉన్నదాంతో సరిపెట్టుకోవాలి. అలాగే దేనికి లోటు ఉండదు. గౌరవం పొందుతున్నామంటే వయసు వల్ల వచ్చిన గౌరవమా, ఆర్థిక స్థితి వల్ల వచ్చే గౌరవమా, తప్పనిసరిలో మీకు ఇచ్చేటువంటి గౌరవమా, మూడు ఉంటాయి. సామాజికంగా అకస్మాత్తుగా ఊహించని సహాయం లభిస్తుంది. మీకు ఆరు నుంచి పద్నాలుగు తారీఖు మధ్యలో మీరు అసలు ఊహించరు, షాక్ అవుతుంది. అలాంటి సహాయం పొందే అవకాశం ఉంటుంది. జీవితంలో ఒడిదుడుకుల నుంచి అకస్మాత్తుగా సెట్ అవుతాయి అన్నీ కూడా. పరిస్థితుల్లో చేంజెస్ వస్తాయి, అనుకూల వాతావరణం ఉంటుంది, ఎవరో ఏదో రకంగా సపోర్ట్ చేస్తారు, జీవితంలో మళ్ళీ మూమెంట్ వస్తుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్. మొదటి వారం అంతా కూడా మీకు ఏం మూమెంట్ ఉండదు, డల్గా ఉంటుంది. తర్వాత రెండో వారం నుంచి పుంజుకుంటారు, వర్క్ వర్క్ బాగానే ఉంటుంది, పీస్ఫుల్గా వర్క్ చేసుకుంటారు, అనుకూల వాతావరణమే ఉంటుంది. మొదటి వారం కూడా మీరు చేయలేక కాదు, వర్క్ సరిగ్గా ఉండక, సరిగ్గా అలాట్ అవ్వక ఏం ఉండదు. తర్వాత నెమ్మది నెమ్మది సెట్ అవుతుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఎస్ ఆఫ్ సోర్డ్స్. మీరు గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మీకు చెప్పాను కదా, మీరు మార్కెట్ అంతా చూసుకుంటూ ఉండాలి, అన్నీ ఎంక్వైరీ చేసుకుంటూ ఉంటే మీకు అకస్మాత్తుగా మంచి ఆఫర్ ఏదైనా వచ్చే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా వాళ్ళ సర్కిల్ వాళ్ళ పరిధిలో పీస్ఫుల్గా వర్క్ చేసుకుంటారు. కొత్త యాక్టివిటీస్ ఏమి చేయకుండా పాతవే కంటిన్యూ చేయండి. కొత్తవి చేయడానికి ఇది అంత ఎంకరేజింగ్గా ఉండదు, అంత శారీరకంగా మానసికంగా మీరు సిద్ధపడి ఉండరు. పాత యాక్టివిటీస్ కంటిన్యూ చేయండి, బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్, కొంత ఒత్తిడి ఉంటుంది ఆర్థికంగా, ఒత్తిడిని స్ట్రెస్ మెయింటైన్ అవుతూ ఉంటుంది. మీకు పది పన్నెండు తారీఖు వెళ్ళాక తర్వాత మళ్ళీ దారిలోకి వస్తుంది, పర్వాలేదు. ఒకసారి మీ జాతకం చూపించుకుని ఏదైనా పరిహారాలు చేయాలంటే చేయించుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సన్ ఇబ్బంది ఏమి ఉండదు ఆరోగ్యపరంగా, ప్రత్యేకమైన సమస్యలు అంటే ఏమీ రావు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? డెవిల్, డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
Two of cups. ఒక విచిత్రమైన స్థితి ఉంటుంది. ఇక్కడ మనకి సోషల్ రిలేషన్స్ అన్నప్పుడు death card, subsequent card, six of pentacles వచ్చింది. ఊహించని సహాయం ఏదైనా లభిస్తుంది మనకి అకస్మాత్తుగా అని చెప్పి అనుకున్నాం. ఇక్కడ ముఖ్యమైన సంగతి devil card, subsequent card, two of cups వచ్చింది. మీకు సహాయం దొరుకుతుంది కండిషనల్గా, లిమిటెడ్ టైంకి, లేదా వాళ్ళ స్వార్థం కోసం. వాళ్ళ తీవ్రమైన సమస్యల్లో ఉండి ఆ సమస్యలు తప్పించుకోవడం కోసం టెంపరీగా మీకు సహాయం చేస్తారు. లేదు ఆ సమస్యలకి ఎవరో ఒకళ్ళు ఇరికించాలి కాబట్టి మిమ్మల్ని ఇరికించే ప్రయత్నం చేస్తారు. అందువల్ల మీకు ఎంతవరకు సహాయం తీసుకోవడం అవసరము, అది కండిషనల్. ఆ కండిషన్ మీరు పెట్టాలి. సహాయం చేసేవాడు కండిషన్ కాకుండా మీకు ఉద్యోగం లేదు, ఉద్యోగం ఇచ్చేటప్పుడు ఓ మూడు నెలలు వర్క్ ఉంటుంది, మూడు నెలల తర్వాత వెళ్ళిపోవాలి అంటే మూడు నెలలు కాదు ఆరు నెలలు ఉంటేనే చేస్తాను, మూడు నెలలతో నేను చేయను. లేకపోతే నాకు సిక్స్ మంత్స్ పే ఇవ్వాలి నాకు, లేకపోతే ఎక్కువ డబ్బులు ఇవ్వాలి మూడు నెలలకి వెళ్ళిపోవాలంటే, ఇలా కండిషన్ మీరు పెట్టండి. మీరు కండిషన్ పెడితే మీకు సహాయం చేయడం కోసం స్వార్థంతో సహాయం చేస్తుంటే మీ కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేస్తారు, మీకు లాభం కలుగుతుంది. లాభం లేకుండా ఏ పని చేయకండి. అలాగే విలువైన సమాచారం కొంత పోగొట్టుకునే అవకాశం, ఈ క్రెడిట్ కార్డులు లేదా డెబిట్ కార్డులు ఓటీపీలు వచ్చి బ్యాంకులో డబ్బులు థెఫ్టింగ్ జరిగి ఇలాంటివి ఉంటాయి కదా, అవి పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా చూసుకోండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? స్టార్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ కప్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Four of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? Ten of wands. విద్యార్థులకి పిల్లలకి ఎలా ఉంటుంది? లవర్స్. మగవారికి సంబంధించి శ్రమ ఎక్కువైపోతుంది, ఎక్కువ కష్టపడాలి, మీకోసమే కాకుండా పక్క వాళ్ళ కోసం ఒకేసారి పది పనులు చేయాల్సి వస్తుంది. మీకు ఎలాగ ఉంటుందంటే ప్రతిదీ మీకు ట్రయల్ అండ్ ఎర్రర్ కింద ఉంటుంది. చేస్తే అయితే అవుతుంది, లేకపోతే ఇంకోటి చేయాలి. అలా ప్రాబ్లం సొల్యూషన్ ఏం చేయాలో ఎలా చేయాలో తెలియక ర్యాండమ్గా చేసుకెళ్ళిపోతూ ఉంటారు. ఏదో ఒకటి అవుతుందిలే అని మీకు పది రాళ్ళు విసిరితే ఒక రాయిని తగలబోతుందని సామెత అన్నట్టుగా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. ఇది దాదాపు పదిహేను రోజులు పదహారు రోజుల దాకా మీకు ఎలాంటి స్థితి ఉంటుంది. ఏది పెద్దగా సరిగ్గా రాదు, చేస్తూ ఉండాలి. రావచ్చు రాకపోవచ్చు, అలాగే ఉంటుంది. రెండు పదిహేను రోజుల తర్వాత పదిహేడు రోజుల తర్వాత బాగుంటుంది. ఆడవారికి సంబంధించి పర్వాలేదు, మీరు కొంచెం తొందరపాటు లేకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించండి. ఏ పని చేసినా కానీ సంతానం కోసం ఆలోచన ఎక్కువైపోతుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసిన పని మనం చేస్తుంది రైటా రాంగా, మనం ఎక్కడున్నాము, ఏం చేస్తున్నాము, వచ్చిన అధికారం గౌరవం పదవి ఎలా కాపాడుకోవాలి, ప్రమోషన్స్ ఎలా కాపాడుకోవాలి, వాటిని మళ్ళీ పొజిషన్ దెబ్బతినకుండా, change of location, change of jobs ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఒకటి రెండు సార్లు ఆలోచించుకుని తొందరపడకండి. వైవాహిక జీవితంలో సమస్యలు ప్రత్యేకంగా ఏమి ఉండవు. ఏ సమస్య వస్తుంది, ఏ రకమైన సమస్య వస్తుంది అని మీకు తెలుసు కాబట్టి మీరు వాటిని పెద్ద పట్టించుకోరు. సంతానపరంగా కూడా పర్వాలేదు, కొంచెం ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, అదనపు భారం ఉంటుంది, ఆర్థిక భారమా లేకపోతే ఇంకేదైనా భారమా కానీ మొదటి పది రోజులు మాత్రం సంతానపరమైన ఇబ్బందులు చికాకులు ఉంటాయి. తర్వాత నెమ్మదిగా సెట్ అవుతుంది. విద్యార్థుల పిల్లలకు కూడా కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీకు చెప్పాను కదా, మీ ఇక్కడ మన జనరల్గా డెవిల్ కార్డు వచ్చింది కదా, ఈ విద్యార్థుల పిల్లలకి క్యాంపస్ ఇంటర్వ్యూస్ అవి అపాయింట్మెంట్ ఇచ్చి తీసుకోకపోవడము, ఇలాంటివి కొన్ని డిసప్పాయింట్మెంట్, అనుకున్న దాంట్లో సీట్ రాకపోవడము, లోన్ దొరకపోవడం, ఎడ్యుకేషన్ లోన్ దొరకపోవడము, ఇలాంటివి కొంత అవమానకరమైన సంఘటనలు కొంచెం జరిగే అవకాశం కొంతమందికి కనబడుతుంది. జాగ్రత్తగా చూసుకోండి. మొదటి వారం ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సో వ్యాండ్స్. మూడో వారం ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? Page of swords. మీకు మొత్తం ఇందాక వచ్చిన రీడింగ్స్ దాదాపుగా సోషల్ లైఫ్లోనే వచ్చాయి. మీకు బయట నుంచి సహాయం కానీ, బయట వాళ్ళ పనులు కానీ, ఇలాంటివన్నీ కూడా. ఇక్కడ ప్యూర్లీ పర్సనల్ రీడింగ్ వస్తుంది. మొదటి వారం అంతా కూడా శనిగ్రహ ప్రభావం వ్యతిరేకంగా మీ మీద ఉంటుంది. ఉన్న దాంట్లో తృప్తి పడలేక, ఏమీ చేయలేక, కొత్త యాక్టివిటీ యాక్టివ్గా మనసు రాక, బద్ధకంగా చికాకుగా నడుస్తుంది మొదటి వారం అంతా కూడా. ముఖ్యంగా ఐదు ఆరు తారీఖులు పెద్దవాళ్ళకి అనారోగ్యాలు, కొంచెం చికాకులు ఏమైనా ఉంటాయి. రెండో వారంలో ఊహించని చిక్కులు, ఊహించిన ప్రయాణాలు, శ్రమ, ఏ పని చేసినా కానీ ఒకటి రెండు సార్లు చేయవలసి రావడము, అధికమైన శ్రమ పెడితే తప్ప ఏ పని పూర్తి కాకపోవడం, ఇలాంటివి సంఘటనలు జరుగుతాయి. మూడో వారం కొంత ఆడవాళ్ళ సంబంధించి కొంత అనారోగ్యం కానీ నరఘోష తీవ్రంగా ఉంటుంది. ఈ మొదటి రెండు వారాలు మీకు ఇబ్బందులు పడుతున్నా కానీ బాగానే తట్టుకున్నావు అని చెప్పి పది మంది పదిసార్లు అంటే అది నెగిటివ్. అందువల్ల ఈ మూడో వారం నరఘోష తీవ్రంగా ఉంటుంది. నాలుగో వారం మౌనంగా ఉండండి, మాట జారద్దు ఎవరితోటి. మొత్తమే చెప్పండి, ఈ నెలంతా కూడా మీ పనుల మీద మీరు ఎక్కువ దృష్టి పెట్టి చెయ్యండి. పక్క వాళ్ళు మీరు డిపెండ్ అవ్వడం కాకుండా, గుడ్డిగా నమ్మకుండా, పది మంది సలహాలు పాటించడం కాకుండా, ఎవరు చూసిన సలహా వాళ్ళు చెప్తూ ఉంటారు. అన్నీ చేయడం కష్టం కదా. అందువల్ల మీరు ఏం చేయాలో మీకున్న ఎక్స్పీరియన్స్ ఇవన్నీ చూసుకుని, మీకున్న ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కానీ, ఊహించే శక్తి కానీ ఇవన్నీ మీకు ఉంటాయి. కొంత గెస్సింగ్ మీకు ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మీరు నిర్ణయాలు తీసుకుంటే తప్ప పక్క వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో ఏ రకంగానూ పడకండి. పరిహారం ఏం చేసుకోవాలి? సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఒక కార్డు తీద్దాం. నైన్ ఆఫ్ పెంటికల్స్. కార్తవీర్యార్జున మంత్రం కానీ మాతంగి మంత్రం కానీ జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. కార్తవీర్యార్జున మంత్రం, కార్తవీర్యార్జున కవచం చదువుకోండి. మాతంగి కవచం కానీ మాతంగి జపం కానీ చేసుకోండి, బాగుంటుంది. కొన్ని మార్పులు వస్తాయి. ఆ మార్పుల కోసం ప్రసవ వేదన పడాలి, పురిటి నొప్పుల్లాగా కష్టపడాలి. కష్టపడితే మార్పులు వస్తాయి. శుభం భూయాత్.